అది ప్రకృతి అందాలతో నిండినటువంటి ఒక పచ్చని అడవి. ఒకరోజు మధ్యాహ్నం ఆ అడవిలో ఒక నక్క వెళుతూ ఉంటుంది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నందువల్ల ఆ నక్క దాహంతో అలమటిస్తోంది. ఆ నక్క తనలో తాను ఇలా అనుకుంటోంది, ఓరి దేవుడా, ఏంటిది, ఈ ఎండవేడిని తట్టుకోలేకపోతున్నానే, తాగడానికి ఎక్కడైనా కొంచెం మంచినీరు దొరికితే బావుండును అని. అడవిలో కొంత దూరం వెళ్ళాక ఆ నక్కకి పూలతో చుట్టబడిన ఒక పాత బావి కనిపిస్తుంది. అది చూసిన నక్క ఆనందంతో ఎగిరి గంతేస్తుంది. ఉత్సాహంగా ఆ బావి లోపలికి ఆలోచించకుండా దూకేస్తుంది. ఆ బావిలో నీరు చాలా చల్లగా ఉన్నాయి. ఆ నక్క తనకి కావలసినన్ని నీళ్లు తాగి ఆనందపడుతుంది. తర్వాత పైకి చూసి భయపడి ఇక్కడ నుండి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తుంది. ఆ దారిలో ఎంతో ఆనందంతో పాటలు పాడుకుంటూ వెళ్తున్న ఒక మేక కనిపిస్తుంది. నక్క ఆ మేకను తన వద్దకు రమ్మని పిలుస్తుంది. నువ్వు చాలా అందంగా పాటలు పాడుతున్నావే, ఈ బావిలో నీరు చాలా చల్లగా ఉన్నాయి, నువ్వు కూడా కొంచెం తాగి నీ దాహం తీర్చుకో అంటుంది. దానికి మేక ఓ అలాగే అంటూ ఆ బావిలోకి ఆలోచించకుండా దూకేస్తుంది. నీళ్లు తాగిన తర్వాత మేక పైకి చూసి, అయ్యో ఇరుక్కుపోయానే, ఇప్పుడు మనం ఎలా బయటకు వెళ్తాం అంది. నక్క మేకతో, నేను నీ వీపుపై కూర్చుని బయటకు దూకేస్తాను, తర్వాత నువ్వు రావడానికి సాయం చేస్తాను అంది. మేక సరే అని అలాగే చేస్తుంది. బయటికి వచ్చిన తర్వాత నక్క మేకతో, ఓయ్ మేక, ఇంత తెలివి తక్కువగా ఉన్నావే, నీటిలోకి దూకమన్నప్పుడు ఒకసారి కూడా ఆలోచించవా అంది. ఆ మాటలకు మేక తనలో తానే బాధపడుతూ అక్కడే ఉండిపోయింది. ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయడం చాలా ఉత్తమం.